ఒక అమ్మాయిని ప్రేమించిన సిన్సియర్గా.
అనుకున్నా నేను నీ మెడలో మెరిసే తాళని.
అప్పుడు లవ్ ఒకరిని ప్రేమిస్తే వాడినే చేసుకోవాలి, సావనే కావాలి. పెళ్లి చేస్తే ఒక తోడు నన్ను ఆ అన్నది అదన్నది అది వేరే తీసుకొని దెంగేసింది. అది
పెళ్లి కూడా చేసుకోకుండా అయిపోయింది అనమాట ఆయన పరిస్థితి. ఈ
చెప్పలే ఈ మాట. నేను ప్రేమించాను, సిన్సియర్గా ప్రేమించాను Two thousand two
okay.
ఏదో రోజు నాపై నీ ప్రేమ.
కానీ నేను అట్లా ఏంది స్కూల్ ఫస్ట్ నేను అప్పట్లో ఎవరు మామూలు
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే అన్న మన షాప్కి వచ్చిండు. అయితే అన్నను రిక్వెస్ట్ చేసి ఒకటి అడిగిన అనమాట. అన్న అయితే చిన్నప్పుడు లవ్ ఫెయిల్యూర్ అయిపోయిండు. ఫెయిల్యూర్ అయిపోయి పెళ్లి కూడా చేసుకోకుండా అయిపోయింది అనమాట ఆయన పరిస్థితి. ఈ
అనుకున్నా నేను నీ మెడలో మెరిసే తాళని.
అన్న మీరు నాకు తెలిసింది ఇప్పుడు వచ్చిరని కాదు, మీకు లవ్ ఫెయిల్యూర్ అయిందంట కదన్న. అన్న లవ్ ఫెయిల్యూర్ అయ్యి పెళ్లి కూడా చేసుకోలేదని ఇన్నా, అది నిజమెంత అబద్ధం ఎంత మనకు ఆడియన్స్కి తెలియాలన్న.
అవి తెలియాలని చెప్పి నేను గిట్లా చాలా మందికి చెప్పాను రెండు మూడు ఇంటర్వ్యూలకి ఇట్లా. ఎందుకంటే నాకు ఒక తోడు కావాలని చెప్పి ఇన్ని రోజులు నేను ఎవరికి చెప్పలే ఈ మాట. నేను ప్రేమించాను, సిన్సియర్గా ప్రేమించాను.
Okay.
Two thousand two
ప్రేమే అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా.
thousand tenth batch అంటే అప్పుడు లవ్ ఒకరిని ప్రేమిస్తే వాడినే చేసుకోవాలి, సావనే కావాలి. కానీ నేను అట్లా ఏంది స్కూల్ ఫస్ట్ నేను అప్పట్లో ఎవరైనా ఎన్ని స్కూల్ చదువుతారు, ఒక స్కూల్ మారుస్తారు, రెండు స్కూల్ మారుస్తారు.
ఓ
నేను ఆరు స్కూళ్ళు మార్చిన మా అయ్య.
ఎందుకట్లా?
ఈ స్కూల్లో ఒక సంవత్సరం చదివించి ఇంకొక స్కూల్లో వేసేది. అట్లా ఉన్న చదువు పోయేది. అట్లా అమ్మాయిని ఇట్లా నేను ఎయిత్
అంటే అంటే ఈ స్కూల్లో ఒక అమ్మాయిని ప్రేమించి ఈ స్కూల్ బంద్ చేయించి ఇంకో స్కూల్ వేస్తే ఆ స్కూల్ ఇంకో
ఆ స్కూల్ ఇట్లా చేస్తుంది మా కొడుకు అని చెప్పి అట్లా చేసిన నా చదువు పోయింది. మా కొడుకు అంటే ఏ తండ్రిదైనా మన గురించి ఆలోచిస్తారు, నా కొడుకు చెరిపోద్దని.
అవును
నాకు తెలియక నేను మంచిగా చదువుకున్నాడు. ఆ అమ్మాయిలు వాళ్ళే అప్పుడు ఎట్లా అంటే లేడీస్ ఆడ కూర్చునేది, జెంట్స్ ఈడ కూర్చునేది. అప్పుడు టేబుల్ అట్లుండేది.
అవును అవును అవును
మనం చదవకపోతే మనం తీసుకు ఆడవాళ్ళ మధ్యలో కూర్చొని ఆ ఇజ్జతికి మనం చదవటోళ్ళం. మన ఆడవాళ్ళు చదవకపోతే మన మధ్యలో కూర్చోబెట్టేది, ఆ ఇజ్జతికి అప్పుడు చదివేటోళ్ళము.
అవును
అట్లా నేను క్లాస్ ఫస్ట్ ఉండే అమ్మాయి నన్ను చూసేది చేసేది. ఒక ప్రేమ అనేది పుట్టించింది కళ్ళతో. అప్పట్లో కాటుక పెట్టుకునేది.
అదే
జన్మనీదేలే.
చదువు చెప్పుకుంటా ప్రేమ పుట్టించింది.
ఎయిత్లో ప్రేమించిన అని చెప్పి మా అయ్య తీసుకుపోయి ఒక స్కూల్లో ఇక ఫిఫ్త్ నుంచి ఉండే దరిద్రం. ఈ లవ్ అంటే ఇదే. నాకు ఈ ఒకటి షోక్ ఒకటి ఉండి ప్రేమించే షోక్ ఉండే షోక్ ఒకటి ఉండి ప్రేమించే షోక్ ఉండే అట్లా ఐదు మంది చేసిన ఉన్న చదువు పోయింది, అది పోయింది. మా అయ్య ఏంటంటే నా కొడుకు చెడిపోదని చెప్పి ఈ తెలియని వయసులో ఈ ప్రేమ ఏందని అనుకున్నట. ఇక తర్వాత ఎప్పుడైతే టెన్త్లో వచ్చి ఒక అమ్మాయి డీప్గా ప్రేమించి తీసుకొని వెళ్ళిపోయినా, లేపకపోయినా.
లేపుకోపోయినావా?
అప్పుడు నాకు ఎంత పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటాయి, పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటాయి,
అయితే అరే నీ అబ్బా.
ఏళ్ళు ఉంటాయి. లేపకపోయినా లేపక ఏళ్ళు ఉంటాయి, లేపకపోయినా లేపక
పద్నాలుగు పదిహేను ఏళ్ళకే లేపుకోపోయినావు. పద్నాలుగు పదిహేను ఏళ్ళకే లేపుకోపోయినావు.
ఈడేంది మా కొడుక కాదని చెప్పి దగ్గర ఏం పోయి ఈడున్నావు అంటే ఇట్లా వచ్చినా కొట్టినంటే కొట్టి నన్ను కొట్టిండు, ఆమె కొట్టలే, వాళ్ళ ఇంట్లో తిట్టిండు మా కొడుకు అని చెప్పి తిట్టగానే నేను మా అయ్య కోపం దొరికా దొరికినా కానీ ఒక తండ్రి మన మన గురించి ఆలోచిస్తాడు, తెలియక ప్రేమ అనేది అట్లా ఉండే.
దొరికిరు మీ మీ నాయనకు దొరికిరు.
అప్పుడు పెళ్ళే చేసుకుందాం అనుకున్నాం. అప్పుడు గుట్ట మీదకి పోయినాము, యాదగిరి గుట్టకే పోదామని చూసినా దొరికినాం గుట్ట కింద.
పద్నాలుగేళ్ళకే పద్ పద్నాలుగేళ్ళకి ఏ ఇయర్లో? రెండు వేల ఒకటి,
రెండు వేలు అంటే ఇప్పుడు రెండు వేల రెండు వేలు టూ థౌజండ్ టెన్త్
టూ థౌజండ్ అంటే ఇరవై ఐదు ఏళ్ళ కింద. ఇరవై ఐదు ఏళ్ళ కింద పద్నాలుగు ఏళ్ళు నీకు.
పద్నాలుగు పదిహేను ఏళ్ళు ఉంటాను కూడా
అప్పుడే అప్పుడే పద్నాలుగు పదిహేను ఏళ్ళు అప్పుడే లేపుకోపోయినావు నువ్వు.
లేపకపోయినా పెళ్ళి
లెక్కేస్తున్నాయి.
చేసుకున్నా చెప్పి అంటే సరే అని చెప్పి తీసుకొస్తే గుట్ట కాడ దొరికినాం అప్పుడు కింద ఇట్లా.
ఆ పిల్లకి ఎంత ఏజ్ ఉండాలి నువ్వు నీకు పద్నాలుగు పదిహేను అంటే?
ఆ పిల్ల అంటే ఆమె నైన్త్ ఉండే, నేను టెన్త్ ఉండే, ఆమె పద్నాలుగు ఉంటే నేను పదిహేను ఉంటా.
మంచిగా అంతే.
సరే అని చెప్పి చేసుకున్నామని అనుకున్నా కూడా మేము దొరికినాము. మా అయ్య పోయి వాళ్ళ ఇంట్లో తిట్టిండు, అది తిట్టిండు. అప్పుడు మేము పుట్టివేది ఇక సీతాఫల్ మండిలో ఉండే అప్పుడు బస్సు కిరాయిలే. ఫస్ట్ నా సీతాఫల్ మండి చిన్నప్పటి నుంచి ఒకటే స్కూల్, అమరావతి స్కూల్, అక్కడక్కడే మార్చేసేది.
సీతాఫల్ మండి,
ఇక ఇట్లా చెడిపోతాడు మా కొడుకు అని చెప్పి తీసుకుపోయి మోత్కూరులో వేసిండు. మోత్కూరు సెక్రటరీ అటు హాస్టల్ వేసిండు, ఇక్కడ ఉంటే నా కొడుకు చెడిపోతాడని
మోత్కూర్లా. ఈ సిటీలో వద్దు ఊర్లో వేద్దామని చెప్పి మోత్కూర్లో వేసిండు.
ఊర్లో వేసిండు,
ఓర్ని అమ్మ జీవితం, ఆడ పిల్లలు ఉండరా?
మోత్కూరులో వేసిండు. ఈ ఆడ ఇట్లుంటారని చెప్పి ఏం చేసిన అక్కడ చదువు అబ్బలేక నాకు పోయింది. పోతే ఇక మళ్ళీ తర్వాత ఇక ఏమైంది, టెన్త్ అయిపోయింది స్టోరీ. ఇక మనం కాలేజ్ చేసినాము ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. ఇక కాలేజ్ మా అయ్య ఇదే సోకుంటుంది చెప్పి వద్దు నన్ను పని చేసుకుంటా ఎగ్జామ్ రాయి, పని చేసుకుంటే ఎగ్జామ్ రాయి, ఎందుకంటే నీకు ఇట్లయితే కష్టం అని చెప్పి ఇక నాకు పెట్రోల్ పని చేసుకుంటే చేసేది. ఇక ఐదు మంది లవ్ చేసినాక మా అయ్య ఇక ఐదు మంది లవ్ చేసినాక మా అయ్య ఇక ఐదు మంది లవ్ చేసినాక మా అయ్య కోపం కోపం ఉండే నాకు, నన్ను నన్ను పెళ్లి చేసుకొని ఇలా ఒక అమ్మాయిని, నలుగురు అమ్మాయిలు సిన్సియర్ ప్రేమించి అయిపోయింది. ఇక డిగ్రీ బిఏ చేసిన, అలా చేసుకుందామని చెప్పి ఏమైనా పెళ్లి చేసుకున్నప్పుడు ఇరవై ఐదు ఏళ్ళు నేను పెళ్లి చేసుకున్న ఒక తోడు నన్ను ఆ అన్నది అదన్నది అది వేరే తీసుకొని దెంగేసింది. అది పెళ్లి చేసుకున్న ఒక తోడు నన్ను ఆ అన్నది అదన్నది అది వేరే తీసుకొని దెంగేసింది. అది
పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి నీ పూలు.
నీతో తిరిగింది, చేసింది, అన్ని చేసింది, డిగ్రీ బిఏ చేసింది.
చేసింది వేరే తీసుకొని దెంగేసిన బిఏ. అప్పుడు అంటే ఒక ఏజ్కి వచ్చినాం ఇక.
నువ్వు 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 కూడా డిగ్రీ బిఏ చేసినావా?
అప్పుడు మనం ఎవరు ఏమన్నారు, పెళ్లి ఇప్పుడు ఏజ్ ఉంది అన్ని ఉంది, ఎక్కడ పోలీస్ స్టేషన్ చేసుకున్నా అది వేరే తీసుకొని దెంగేసింది.
ఏడైనా పోయి చేసుకోవచ్చు
అది
కాదు. మళ్ళీ ఇవన్నీ అయిపోయినాయి, ఆమె వేరే తీసుకొని దెంగేసింది.
అదేమంటుంది దెంగేసి ఇప్పుడు ప్రేమిస్తా అంటుంది, ఇప్పుడు ప్రేమిస్తా అంటుంది.
ఏదో రోజు నాపై నీ ప్రేమ కలుగుతుందనే ఒక చిన్న.
ఇక అది ఉన్నాడో పీకిడో తాగొచ్చి కొడుతున్నట్టు ఇప్పుడు నేను చేస్తుంటా అంటే దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయి టూ ఇయర్ అయిపోయింది.
అంటే నీ నీ అవసరం వచ్చినప్పుడు నిన్ను వాడుకుంటా అంటుంది.
ఇక వీళ్ళు ఇప్పుడు నలుగురు నలుగురు ఏమో సిన్సియర్గా ప్రేమించినారు. ఒక ప్రేమ అంటే అది.
బతుకు అదిగోండి ఆ రోడ్డు పక్కన స్ట్రీట్ లైట్ లాగా.
కాకపోతే వాళ్ళు ఇంట్లో అమ్మ నాన్న బాధ భరించలేక అది లేక పెద్దోళ్ళు చెప్పిన మాట పెళ్లి చేసిన వాళ్ళ పిల్లలు వాళ్ళ సంవత్సరం వాళ్ళు ఇక వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఇప్పుడు మాట కాదు ఇది. కానీ సిన్సియర్ అయితే నేను డిగ్రీలో అయితే ఒక అమ్మాయిని చేద్దామని అనుకున్నా, పెళ్లి చేసుకుందామని ఒక తోడు ఉండే అని చెప్పి ఇక కలర్ చూసి మోసపోయినా, తెల్లగా ఉంది కానీ వాళ్ళు నల్లగున్న కడ ఉండే వాళ్ళేమో సిన్సియర్ చేసినారు, ఇక తెల్లగా ఉంది అని చెప్పి ఆ తెల్లతనం చూసి ప్రేమించిన, అది వేరే తీసుకొని జంప్ చేయలేని అయిపోయింది, ప్రేమించిన అది వేరే తీసుకొని జంప్ చేయలేని అయిపోయింది.
అరే
అట్లా మా అయ్య ఏంటంటే మన మంచి కోసం చేసి వద్దు బెట్ట ఇట్లయితే నీకు చూసిన సంబంధం చేస్తా అని చెప్పి కొన్ని సంబంధాలు చూపించాడు. నేనే మా అయ్య కోపం మీద ఉండి నన్ను ఇట్లా చేసిన దేనికి చేసుకొని ఇలా నేను నచ్చిన అమ్మాయిని అని చెప్పి నేను మా అయ్య మాట కేర్ చేయక చేసుకోలేదు. చూపించిండు నన్ను చూసి చెప్పినా మా అయ్య
అంటే నీ ప్రేమ కథకి మీ అయ్యనే శత్రువా?
శత్రువు అంటే నా మంచి కోసం, నా మంచి కోసం ఆలోచించిండు మా అయ్య.
విలన్ విలన్.
ఎందుకు బెట్ట నీకు తెలియదు, ఇప్పుడు పదిహేను పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాక తెలియదు నీకు, ఈ అమ్మాయి ఇప్పుడు కాలేజీ అమ్మాయి చేసుకుని అన్నప్పుడు అనుకున్న లోపట్టే ఇక మా అయ్య కొంచెం సిక్ అయిపోయాడు.
అవును.
ఏదైనా మన మన అమ్మ నాన్న మన గురించి ఆలోచిస్తారు. నేనేంటంటే మా అయ్య కోపం మీద చూసి నాలుగైదు సంబంధాలు చూపించుడే, అమ్మ నువ్వు చేసుకొని నేను పెళ్ళే చేసుకోని చెప్పి, ఇప్పుడు ఆకలి అయితే మన కడుపు కాలుతుంది, అట్లా పెళ్ళి గిట్ట షరతు కట్టుకొని నేను చేసుకునే చేసుకొని చెప్పి మా అయ్యకి అట్లా అన్న అన్న వరకు ఇక నాకు ముప్పై ఏళ్ళు వచ్చినాక కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకు, నాకు నచ్చలే ఐదు సంవత్సరాలు.
అవునవును. పదేళ్ళు గడిచిపోయింది.
ఇక ఇప్పుడు ఎవరినో ఒకరిని చేసుకుందాం అంటే దొరికి పాడైతలేరు.
ఇప్పుడు ఇప్పుడు పెళ్లి కాలే ఇంకా, ఇప్పుడు పెళ్లి కాలే.
ఇప్పుడు కాలే, ఇప్పుడు ఇప్పుడు అదే
ఆ వీడియోలలో చూపెట్టేది అంత
ఇప్పుడు అవన్నీ వీడియోల మట్టుకు అట్లా వీడియో ఫ్రెండ్స్ లెక్క వీడియోలు చేసుకుంటాం, రియల్ కాదు ఇక.
వీడియోలో మట్టుకే, రియల్గా పెళ్లి కాలే, సీరియస్గా రియల్గా పెళ్లి కాలేదని.
ఎందుకంటే నాకు ఒక తోడు కావాలని చెప్పి చెప్తున్నా జనాలకి.
ఓకే.
ఇప్పుడైనా ఎవరైనా అర్థం చేసుకుంటే రావచ్చు, కానీ వస్తున్నాయి సంబంధాలు.
వచ్చుడు అంటే ఎట్లా ఫాల్తూ కూడా వస్తాయన్న, అట్లా కాదు నీకు.
అదే నాకు అదే ఇప్పుడు నాకు విడాకులు ఇచ్చే డైవర్స్ ఇచ్చే ఆ సంబంధాలు వస్తున్నాయి.
సంబంధాల విషయం అట్లలే, నీవు ఫేమ్లో ఉన్నావు కాబట్టి ఈ వీడియోలో చెప్తే ఏమైతుందో తెలుసా, ఫాల్తూ వాళ్ళు కావాలని ఫోన్లు చేసి సతాయిస్తుంటారు.
నేను అదే ఇప్పుడు నాకు అదే డైలీ నిజామాబాద్ నుంచి వరంగల్ నుంచి కరీంనగర్ నుంచి ఫోన్లు ఒకటే, మేడిపల్లి స్టార్ నాతో ఫ్రెండ్షిప్ చేయి నీకు చూపిస్తా పువ్వు, ఏందో అర్థం కాదు కామెంట్లలో అదే నాతో ఫ్రెండ్షిప్ చేయి నీకు ఇస్తా పువ్వు అంట.
అదే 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 అదే.
ఇందురు ఈత కళ్ళు తెచ్చాను, తందూరి రొట్టె కాల్చుకొచ్చాను, కుందెలు కూర వండుకొచ్చాను, అందుకు మరాజా.
ఇదే ఎక్కడ విషయం రాని ఎంక్వైరీ చేస్తే ఫేక్ ఐడీలు వదిలేసి అనుకో వదిలేసిన ఫోన్లు మళ్ళీ నాతో ఫ్రెండ్షిప్ చేయి నీకు ఏదంటే అది చూపిస్తా, నాతో సినిమా పోదా షికార్లో పోదా అంటే ఇప్పుడు కాలేజీ పిల్లల తిరగ నీకు సినిమా
అవునవును. కాదు కాదు కాదు
పిల్లల తిరగ నీకు సినిమా మనకు ఒక తోడు టైం కింద అన్నం వండి పెట్టనీకి అట్లా పల్లెటూర్లలో చెప్తున్నా ఎక్కడైనా ఉంటే ఇట్లా
కాదు కాదు కాదు. సో ఇప్పుడు సో ఇప్పుడు నీకేం కావాలి? పెళ్లి, పెళ్లికి పిల్ల కావాలి, ఈయనకు ఒక తోడు కావాలి అన్నకి.
పిల్ల కావాలి నాకు
అన్నకి తోడు ఏమైనా ఉంటే అన్న నెంబర్ని, అన్న ఇన్స్టాని కాంటాక్ట్ చేయండి. మంచి సంబంధం చూడండి, ఎందుకంటే ఇబ్బంది పడొద్దు, వాళ్ళు ఇబ్బంది పడొద్దు, అవతల వాళ్ళు ఇబ్బంది పడొద్దు.
అట్లా.
మంచి సంబంధం చూడండి, అన్నని చూసి నేర్చుకోండి. లవ్ చేసిన పిల్ల కోసం పది సంవత్సరాలు, ఇప్పుడు నలభై సంవత్సరాలు, ఇక ఆ పిల్ల అయిపోయింది, అంతా వెళ్ళిపోయారు. అన్న ట్రూ లవ్, ట్రూగా లవ్ చేసిండు, ట్రూగా లవ్ చేసిండు.
అనుకున్నా నేను నీ మెడలో మెరిసే తాళని.
అంత అయిపోయింది. కానీ ఇప్పుడు ఆయనకు ఒక తోడు కావాలి, పెళ్లి చేసుకోవద్దు అనుకుంటుండు కానీ ఒక తోడు ఉండాలి, లేపటి నాడు ఆఖరి క్షణాల టైంలో తోడు అయితే ఉండాలని చెప్పేసి పెళ్లి చేసుకుంటా అంటుండు.
ఎందుకంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఇట్లా అమ్మ నాన్న చెప్పిన మాటలే వినాలి, ఆ సంబంధం చేసుకోరు. ఎందుకంటే లవ్ గివ్ చేస్తే ఆ లైఫ్ అనేది వేస్ట్. ఈ జనరేషన్ ఇంకా ఫాస్ట్ ఉన్నారు అట్లా. ఎందుకంటే మీరు మంచిగా చదువుకుంటే జాబ్ కొట్టండి, మీకు ఆటోమేటిక్ పిల్ల వస్తుంది. నేను మా నాన్న మాట వినాక ఇట్లా అయిపోయింది. ఎందుకంటే ఒక అమ్మాయిని నేను ప్రేమించిన, నాకు పెళ్లి చేసుకోలేను మా అయ్య అని చెప్పి మా అయ్య కోపం మీద ఈ అట్లా చెడుతూ కట్టి లాస్ట్కి వచ్చారు. ఇట్లా ఎవరు నష్టపోయినారు, నేనే నష్టపోయి. మా నాన్న చనిపోయి ఇట్లా ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు నేను బాధపడుతున్నా, మా అయ్య మాట వింటే నాకు పిల్లలు కూడా చేతికి వచ్చు కానీ అట్లా మా నాన్న మాట వినాక ఇది దాకా వచ్చిన అట్లా
అంతే అంతే అన్న, అంతే
నాన్న వదిలేసావా నన్నే ఎడబాటునా.
చేస్తాను. నేను మంచి మంచి సంబంధాలు చూపించాను, ఆలకంటే మంచి సంబంధాలు చూపించాను. కానీ మా నాన్న కోపం మీద నేను చేసుకోలే, మెల్లగా చేసుకుంటా, నువ్వేం నాకు చెప్పని అనుకున్నా. లాస్ట్కి వచ్చి ఇప్పుడు ఏంటంటే వస్తున్నాయి సంబంధాలు కానీ నమ్మలేక అయిపోతుంది.
అంతే. ఎస్, సో ఓకే అన్న, ఈ ఇదైతే అన్న ప్రేమ కథ. మీరు కూడా ఏమైనా ప్రేమ కథ చెప్పాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకుంటా. ఓకే నాన్న, thank you అన్న.
Okay brother, thank you, thank you sir.